రాష్ట్రంలో గురుకులాలలో, విశ్వవిద్యాలయాల్లో పరిస్థితి అధ్వానంగా మారిందని ఏబీవీపీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ముందు నిరసన చేపట్టారు. ఒకవైపు ప్రజా ప్రభుత్వం ఉంటే మరోవైపు పేద విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో ఫుడ్ పాయిజన్ల ఘటనలు పునరావృతం కావటం, హైదరాబాద్లో సీఎంఆర్ కాలేజ్లో బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టడం విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం సిగ్గుచేటని అంటున్న ఏబీవీపీ నాయకులతో మా పాలమూరు ప్రతినిధి Chandu face to face.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గురుకులాల్లో నాణ్యమైన భోజనం లేదంటూ అక్కడక్కడ విద్యార్థి సంఘాలు కావచ్చు, అదేవిధంగా అన్ని సంఘాలు కూడా ధర్నా చేసిన కార్యక్రమం అయితే కనబడుతుంది. ప్రస్తుతం మన మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టరేట్ ముందల ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం అయితే చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. దాదాపు ఐదు వందల మంది విద్యార్థులతో ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టారు. అసలు ఆ ధర్నా సంబంధించినటువంటి ఆ విషయాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకోబోతున్నాం మనం. ప్రస్తుతానికి కలెక్టరేట్ లో చూడొచ్చు, మన కలెక్టరేట్ ముందర కూడా విజువల్స్ లో కనబడుతున్నాయి. దాదాపు ఒక ఐదు వందల మందితో వాళ్ళు ధర్నా చేపట్టారు. ధర్నాకు సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. ఆ ఇక్కడ మన దగ్గర విద్యార్థి సంఘాల నాయకులు ఉన్నారు, మాట్లాడదాం. ధర్నా కార్యక్రమాలు చెప్పండి, అసలు ముఖ్య ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు కలెక్టర్ దగ్గర నిరసన తెలపడం జరుగుతుంది. దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తూ ఉన్నా కూడా ఇంతవరకల్లా కూడా గురుకుల హాస్టళ్లలో మౌలిక వసతులు లేకపోవడం సిగ్గుచేటని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంతవరకల్లా నలభై తొమ్మిది మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయడం జరిగింది. పాము కాటు ద్వారాను, టీచర్స్ ద్వారాను, ఫుడ్ ద్వారాను ఇంతమంది విద్యార్థులు నలభై తొమ్మిది మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వం. అయ్యా రాష్ట్ర ప్రభుత్వం, మీ ఇంట్లో విద్యార్థులు లేరా? మీ ఇంట్లో పిల్లలు లేరా? ఆ కడుపు కోత మీకన్నా తెలుస్తుందా లేదా? ఇంతమంది పేద విద్యార్థులు అనుచోక పడుతున్నప్పుడు కూడా మీరు ఇంత కూడా చీమ స్పందించినట్టు కూడా స్పందిస్తలేరు. రాష్ట్ర ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు శివ, పాలమూరు సిటీ సెక్రటరీ.
అదే గురుకులాల్లో కాకుండా హైదరాబాద్లో రీసెంట్గా నిన్న జరిగిన విషయంపై మీరు ఎట్లా డిమాండ్ చేస్తున్నాం?
నిన్న సిఎంఆర్ కాలేజ్లో అమ్మాయి వాష్రూమ్స్లో కెమెరాలు దొరికినాయి. ఆ కెమెరాలు ఎందుకు దొరికినాయి? అసలుకి కఠినంగా చర్యలు తీసుకోవాలి కదా. కాలేజ్ స్టాఫ్ అయినా కాలేజ్ ఫ్యాకల్టీ సరిగా లేకపోతే తర్వాత ఆడ చదువుకునే పిల్లలు వాళ్ళ లైఫ్ ఇప్పుడు ఏం కావాలి? ఎంతో మంది విద్యార్థులు ఆడ ఎంతో మంది అమ్మాయిల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఒక్క వీడియో బయటికి లీకేజ్ అయినా కూడా అమ్మాయి లైఫ్ ఇంకా ఆగిపోతే అక్కడనే. ఇంకా అమ్మాయి ఏడికి ముందు ముందుకెళ్తుంది. అట్లాంటి ఒక ఆడపిల్లకి ఆ రక్షణ లేకపోతే ఇంకా ఈ ప్రభుత్వం ఉండి ఏం లాభం, లేక ఏం లాభం? సంవత్సరం గడుస్తున్నా కూడా, కాంగ్రెస్ వచ్చి సంవత్సరం గడుస్తున్నా కూడా ఇంతవరకు ఒక్క వసతులు సరిగ్గా లేవు.
ఆధార్ ఫ్రీ బస్ పెట్టినారు, ఆ సరే ఫ్రీ బస్ పెట్టినారు, అది మంచిగానే ఉంది. విద్యార్థులు అంటే విద్యార్థులు ఓట్లు వేయలేరానా? ఇంతవరకు విద్యార్థులకు ఓట్లు ఓట్ల హక్కు లేదనే కదా మీకు ఈ చెలగాటం అంత విద్యార్థుల పైన. విద్యార్థులకు చేసి ఏం లాభం అని చూస్తున్నారు మీరు, అంతే, అంతకు మించి ఏం లేదు మీకు. ఆ ఇంతవరకు సొంత ప్రభ ఏమంటారు సొంత జిల్లా ఇది, రేవంత్ రెడ్డికి సొంత జిల్లా మహబూబ్ నగర్. పాలమూరు యూనివర్సిటీలో మొన్న అంతగానం ధర్నా చేసి ఆరు గంటల పాటు ఎండలో కూర్చొని ధర్నా చేస్తే ఒక్క అధికారి కూడా ముంగల్కి వచ్చి సమాధానం చెప్పలేదు ఇంతవరకు కూడా. ఇప్పటికీ మొన్న నారాయణపేటలో ఫుడ్ పాయిజన్ అయింది, ఒక్క అధికారి వచ్చి చూసిపోలేడు. అంతమంది అమ్మాయిలు, అంతమంది అబ్బాయిలు, స్కూల్ పిల్లలు, స్కూల్ ఆ చిన్న విద్యార్థులకు ఏం తెలుసు అసలుకి ఫుడ్ బాగుంటుందా ఫుడ్ బాగుండదా? సరే గురుకుల విద్యార్థుల గురించి చూసుకుందాం, హాస్టల్లో ఉన్నారు ఇప్పుడు ఆ వ్యక్తులందరూ. సరే వాళ్ళు ఇంట్లో స్తోమత బాగాలేకనే హాస్టల్కి పోయి చదువుకుంటున్నారు. సరే ఇంట్లో వసతులు బాగాలేవు, ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, అక్కడ ఇంట్లో చెప్పలేక ఫుడ్ బాగాలేదు అని వాళ్ళు సరిగ్గా ఉండలేక హాస్టల్ ఉండలేక ఎంతో మంది సూసైడ్లు చేసుకుంటారు. వాళ్ళని పట్టించుకునేటోళ్ళు ఎవరు అసలుకి? ఆ ఇంతవరకు ఒక ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ వచ్చింది, అది వెళ్ళిపోయింది, సరే అది వదిలే. ఇప్పటి సంవత్సరం గడుస్తున్నా కూడా విద్యార్థుల పైన ఎందుకు అసలుకి మీకు కన్ను లేదు రేవంత్ రెడ్డికి? ఇంత ఆనం ఇంత మంది చచ్చిపోతున్నా కూడా దున్నపోతు పైన వాన కురిసినట్టు కూడా లేదు రేవంత్ రెడ్డికి.
ఓకే, కొంతమంది విద్యార్థి సంఘ నాయకులు కూడా ఉన్నారు, మాట్లాడడం. చెప్పండి, ఎన్నిసార్లు మీరు డిమాండ్ చేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అలాగే వ్యవహరిస్తుంది, ఎట్లా అంటారు దీన్ని?
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కలెక్టర్ ఆఫీసుల ముంగల ధర్నా కార్యక్రమం నిర్వహించింది. తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరం అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎద్దుపైన దున్నపోతు మీద వర్షం పడ్డ కనికరం ఉంటుంది, కానీ సీఎం రేవంత్ రెడ్డి గారికి మాత్రము ఈరోజు కనీసం కనికరం లేకుండా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉన్నా కూడా ఉన్నతాధికారులకు ఎందుకు ఈరోజు కనీసం సమీక్ష నిర్వహించలేకపోతున్నారు ఈరోజు ఏబీపీ ప్రశ్నిస్తూ ఉంది. అంతేకాకుండా నిన్న కాక మొన్న మాంగనూరు ఒకటే రోజు ఒకటే స్కూల్లో మూడు సార్లు ఫుడ్ పాయిజన్ జరిగితే అక్కడ కలెక్టర్ గారు వచ్చి కేవలం కుర్కురేలు తిన్న కారణంగా ఫుడ్ పాయిజన్ జరిగిందని చెప్పి ఈరోజు ఇష్యూను డైవర్ట్ చేసే కార్యక్రమం జరిగింది. అయ్యా, మేము అక్కడ కలెక్టర్ గారికి, ఉన్నత అధికారులకు, స్థానిక ప్రజాప్రతినిధులకు క్వశ్చన్ చేస్తూ ఉన్నాము. ఒకరిద్దరు కుర్కురేలు తింటారు, వంద మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగితే ఈరోజు ఇష్యూని మీరు ఏ విధంగా టాపిక్ డైవర్ట్ చేస్తూ ఉన్నారని చెప్పి ఈరోజు అఖిల భారతీయ మీద ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పుష్ప టూ సినిమా కారణంలో తొక్కిసల కారణంలో ఒక అమ్మాయి చనిపోతే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిండ్రు కదా, ఈరోజు అదే పుష్ప హీరోకి జైలుకు పంపించారు కదా. ఈరోజు రాష్ట్రంలో యాభై రెండు మంది విద్యార్థులు చనిపోతే ఇది రాష్ట్ర ప్రభుత్వం హత్య కాదా అని చెప్పి ఈరోజు ఏబీపీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డిని ఎన్నిసార్లు చెల్లపల్లి జైలుకు పంపించాలని చెప్పి ఏబీపీ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా పాలమూరు జిల్లాలో చూసుకున్నట్టయితే బీసీ హాస్టల్ ఒక పక్కా భవనం లేకుండా రెంటెడ్ బిల్డింగ్లో ఈ చలికాలంలో వానపాములు కావచ్చు, బొద్దింకలు కావచ్చు, నిన్నగాక మొన్న పాములు పోతే కూడా కనీసం అక్కడ అధికారులకు చలనం కూడా లేకుండా పోతుంది. అక్కడ ఆ శిథిల వ్యవస్థలో ఉన్న బీసీ హాస్టల్ ఎప్పుడు కూలిపోతుందండి? విద్యార్థులు బిక్కు బిక్కుమంటూ వాళ్ళ చేతులు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఈరోజు అక్కడ నివ నివసిస్తూ ఉన్నారు. పేద మధ్య కుటుంబాలు ఎందుకు వస్తాయండి ఈరోజు గురుకులాలలోకి? మా బతుకులు బాగుపడతాయి, పేద విద్యార్థులు విద్య దొరుకుతుంది, భోజనం దొరుకుతుంది, నా కొడుకు నాలాగా వ్యవసాయం చేసుకోవద్దు, ఒక ఉన్నత అధికారి కావాలని చెప్పేసి పేద మధ్య కుటుంబాల నుంచి వస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ పీక విసికే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు ఏబీపీ భావిస్తూ ఉంది. అదేవిధంగా ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వమా, ఇప్పటికైనా సరే మీరు ఉన్నత సమీక్ష నిర్వహించండి. గతసారి జరిగినప్పుడు కలెక్టర్లు వెళ్ళి గురుకులాలలో హాస్టల్లో బస చేయాలని చెప్పేసి నామమాత్రానికి చెప్పింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇష్యూని డైవర్ట్ చేసే పక్కకు దారి మళ్లించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు కనుక రేవంత్ రెడ్డి గారు సొయ్యి తెచ్చుకొని ఇప్పటికైనా సరే ఉన్నత సమీక్ష నిర్వహించి గురుకులాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇష్యూ సాల్వ్ చేయకపోతే ఈ రోజు నుంచి మీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఈ పాలమూరు గడ్డ నుంచి మీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. గత వచ్చే సంవత్సరం లోపల, వచ్చే ఎన్నికల లోపల మిమ్మల్ని క్లోజ్ చేస్తామని ఈరోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు సతీష్, పాలమూరు జిల్లా కన్వీనర్. ఇక్కడ.
సో మొత్తానికి ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఏదేమైనప్పటికీ కూడా గురుకులాల్లో ఉన్నటువంటి మౌలిక వసతులపైన రాష్ట్ర ప్రభుత్వం సమీక్ష చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులపైన ఆరా తీసి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయాలపైన గమనించాలని చెప్పొచ్చు. అదేవిధంగా కేజీబీవీలో ఉన్నటువంటి పాఠశాలలో ఉన్నటువంటి వాళ్ళ ఉపాధ్యాయులు లేక ఎంతోమంది విద్యార్థులు కూడా నష్టపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. కావున ఈ యొక్క విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం సమీక్ష చేయాలని వాళ్ళు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. Camera person Kumar.